నిన్న విమోచనం కాబట్టి నిర్మోహమాటంగా ముచ్చట. మరిన్ని పోరాటాలు ఎన్ని చేస్తే ఏమి? ఎప్పుడూ తన స్వార్థమే. ఇక మారడా ఈ మనిషి? ఏంది ఈ మనిషి? తన తత్వాన్నే మార్చుకున్నాడు. తన్మయత్వాన తనను తానే మార్చుకున్నాడు. జీవులలో జీవుడుగా ఉండలేక, ఉత్తముడై నిలవలేక నీరుగారిపోతున్నాడు. ప్రకృతిని వైపు ఆరాధిస్తూనే సాటిజనులను తక్కువ చేసి సాధింపచూసి ధ్వంస రచనలో సర్వం కూరుకొని పోతున్నాడు. తోటి జంతువుల్లో జంతువై ఉండక మెరుపుల తల తనకుందని, జగతిని తన జగీరని ఏలా చూసేటోనికి మతి మందగించిందో ఏమో. మతమనే ఆ భూతపు భ్రమణ భ్రష్టుపట్టిపోతున్నాడు. ఎందుకో స్వార్థమే కాబోలు. కూసుండి పర్లస్వేదన జలాన్ని తాగాలని కావచ్చు. ఎంతటి సిగ్గుచేటు! ఎన్నో పాఠాల నడుమ ఉంటున్నా తన పాటవమే వెలగాలట. అయితే గాడిద కన్నా హీనమే. వీడు మనిషిగా పుట్టి కదలలేడు, అప్పుడే కళ్ళు తెరవలేడు, నడవలేడు, మాట్లాడలేడు. వీడు మనిషినట, వీనికో మతమట, కులమట, దానికై కొట్లాటనట. నరుడినని నారాయణునని రాగద్వేషాల నడుమ ఉంటూనే దయెరగని రాబందువలే సాటి పక్షి రెక్కలు పీకి చంపుకు తిన్నట్లే నిత్యం కొట్లాడుతూ వర్గ విభేదాలతో నలుగుతూ వీడు వీడికే వీనొల్లకే తిరగని తరుగని విషమైతున్నాడు. బుద్ధి బువ్వకేర్చి బతుకు బండకు అప్పజెప్పి వల్లు పడుతూ తన తలను తల్లో తండ్రోయని భూమికి గుద్ది నుదటి కాయలు కాయించుకొని ఆకాశం వైపు చూసి అల్లా అని హరి అని హరీమంటూ ఒళ్ళంత కష్టాల శిలువలతో ఇతరులను హరీమనిపిస్తున్నాడు. ఏ గురువు ఎరగని గువ్వ గూడుగట్టి గుడ్లు పెట్టి మన బ్రతుకు ఇదేనని చూపి ఎగిరిపోతూ, ఏ ఇలవేల్పు మనకు లేడని కష్టపడి బ్రతకని ఎల్లగొడతాయి, ఎగిరిపోతాయి. వీడికి ఇంత అహంకారపు తపన. ఏ రాజ్యమైనా ఎన్నో ఉద్యమాల నడుమనే ఉద్భవించినాయి. అది దాటి ఇన్ని పోరాటాల నడుమ మరెన్నో ఆరాటాల నడుమ నలిగి వచ్చినోడే ఈ మనిషి కదా. మరి వీడికి ఏమైంది? వీడుగా ఉండక ఏడనో మరేడనో మహిమలని మతలాబున మహిమాన్వితాలని మరణశయ్యను కోరుతున్నాడు. ఏంది ఈ మనిషి? ఇంకా మారక మరణాల మారకాన తన తత్వాన్నే మార్చుకున్నాడు. తన్మయత్వాన తనను తాను ఏమార్చుకున్నాడు. ఇక మారడో, మనిషిగా గాక సర్వమత సారం ఒక్కటేనని మానవత్వంతో ఉండడో వాడికి వాని మతానికే ఎరుక. వాస్తవికవాదిగా బ్రతకడానికి భయం ఎందుకు? ఇకనైనా కళ్ళు తెరిచి చూడండి, అక్కడ ఏం లేదని.